పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఇరవై మూడున విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం మానవుడు దానవుడు నటభూషణ శోభన్ బాబు ఊర్వశ శారద జంటగా నటించిన ఈ సినిమాలో కృష్ణకుమారి కైకాల సత్యనారాయణ రాజబాబు ముఖ్య పాత్రల్లో ఆకట్టుకోగా రెబల్ స్టార్ కృష్ణరాజు ప్రత్యేక పాత్రలో దర్శనమిచ్చారు పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించిన మానవుడు దానవుడు చిత్రం అప్పట్లో ఏ ఏ థియేటర్స్లో రిలీజ్ అయింది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీ లక్ష్మీ టాకీస్ గుంటూరు శ్రీ సరస్వతి రాజమండ్రి స్వామి టాకీస్ కాకినాడ వెంకటేశ్వర టాకీస్ నెల్లూరు న్యూ టాకీ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ భీమవరం సత్యకృష్ణ ప్యాలెస్ తెనాలి సత్యనారాయణ గుడివాడ శరత్ టాకీస్ మచిలీపట్నం కృష్ణకిషోర్ టాకీస్ శ్రీకాకుళం శ్రీనివాస తణుకు పద్మశ్రీ తాడేపల్లిగూడెం వెంకట్రామ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ చీరాల భవానీ థియేటర్ కర్నూలు వెరటి టాకీస్ కడప రమేష్ థియేటర్ అనంతపూర్ రఘువీర్ టాకీస్ తిరుపతి రామ్రాజ్ బళ్ళారి సంగం హైదరాబాద్ ప్రభాత్ టాకీస్ శ్యామ్ సికింద్రాబాద్ అలంకార్ వరంగల్ దుర్గా కళామందిర్ ఖమ్మం సుందర్ టాకీస్ విజయనగరం మినర్బా టాకీస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ శ్రీ లక్ష్మీ టాకీస్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి శ్రీ స్వామి టాకీస్ కాకినాడ శ్రీ వెంకటేశ్వర టాకీస్ నెల్లూరు న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ తెనాలి శ్రీ సత్యనారాయణ టాకీస్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ మచిలీపట్నం కృష్ణకిషోర్ టాకీస్ భీమవరం సత్యకృష్ణ ప్యాలెస్ గుడివాడ శరత్ టాకీస్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ చీరాల భవానీ థియేటర్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు వెరైటీ టాకీస్ తిరుపతి రామ్రాజ్ టాకీస్ హైదరాబాద్ ప్రభాత్ టాకీస్ సికింద్రాబాద్ అలంకార్ టాకీస్ వరంగల్ దుర్గా కళామందిర్ విజయనగరం మిన టాకీస్ ఇక వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే విజయవాడ శ్రీ లక్ష్మీ టాకీస్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం శ్రీ పరమేశ్వరి పిక్చర్ ప్యాలెస్ షిఫ్ట్ రాజమండ్రి స్వామి టాకీస్ కాకినాడ శ్రీ వెంకటేశ్వర టాకీస్ నెల్లూరు న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ ప్రభాత్ టాకీస్